ఈడేంద్రా గ్యాస్ స్టవ్ వెలిగించుకుంటూ ఉన్నాడు, ఏమైందిరా అనుకుంటున్నారా? ఏమైంది? ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, చెప్పేస్తా. ఇది నా రూమ్ లో ఉన్న పాత గ్యాస్ స్టవ్. దీన్ని చూస్తే మీకేమనిపిస్తుందో కామెంట్ అయితే చేసేయండి. గబ్బు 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 అయిపోయింది. ఇనుప సామాన్లకి ఇచ్చినా కానీ పావులా కూడా దీనికి డబ్బులు ఇచ్చాడో లేడు. చూడండి ఎంత రోతగా ఉందో. మా ఇంట్లో ఉన్న డ్రైవర్లు మొత్తం గబ్బు గబ్బు చేసిపోయారు నేను ఇండియాకు పోయినప్పుడు దీన్ని. నేను కువైట్కి వచ్చేట మా కువైట్ వాడే చెప్తున్నా, అరే ఈ గ్యాస్ చూస్తే కక్కు వస్తుంది, అన్నం కూడా తిన్న బుద్ధి పోవట్లేదురా, దీంట్లో ఎలా వంట చేసుకుందంటే తీసిస్తా తీసిస్తా అంటూనే ఉన్నాడు రోజు. ఎంత రోత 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 అయిపోయింది చూడండి. నాకైతే అసలు నచ్చనే నచ్చలేదు, దారుణంగా దారుణంగా ఉంది చూడండి ఎట్లా పోయిందో. మా కువైట్ ఫోన్ చేసి కారులో అయితే గ్యాస్ స్టవ్ అయితే ఉంది తీసుకో వెళ్ళి అన్నాడు. కారు దగ్గరికి అయితే వచ్చాను, ఏ స్టవ్ తెచ్చాడు. ఈ రోజు నుంచి మన వీడియోలో ఒక మోటివేషన్ వీడియో అయితే ఒక 10 సెకండ్స్ అయితే ఉంటది, ప్రతిరోజు చూసేయండి అందరూ.
నీరు లేని ఎడారిలో కన్నీరైనా తాగి బ్రతకాలిరా అనుకున్న లక్ష్యాన్ని సాధించి అమ్మ నాన్నల్ని గుండెల్లో పెట్టి చూసుకునే బంగారు బిడ్డలు కావాలి.
స్టవ్ అయితే ఇదే అనమాట. ఇదైతే 11 దినార్లు అయితే పడిందని చెప్పారు మా కువైట్ అయితే. చాలా బాగా అయితే ఉంది. 3 అయితే పొయ్యిలు వచ్చేది. 1-2 ఇయర్స్ అయితే ఇబ్బంది ఏం లేదు. ఇంకా నాకైతే వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి.